కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో ఒక ఫైనాన్షియర్ కిడ్నాప్ జరిగింది. ప్రొద్దుటూరు పట్టణంలోని బొల్లవరం మున్సిపల్ ఫ్లాట్ల వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. వేణుగోపాల్ రెడ్డిని కిడ్నాప్ చేయడానికి దుండగులు యత్నించారు. ఆయన ద్విచక్ర వాహనాన్ని కింద పడేసి కళ్లల్లో కారం కొట్టి ఎత్తుకుపోయారు. అయితే వేణుగోపాల్ రెడ్డి భార్య ప్రమీల మాట్లాడుతూ తన భర్తకు డబ్బులు ఇవ్వాల్సిన వారే ఈ కిడ్నాప్ కు పాల్పడి ఉంటారని సమాచారం అయితే వ్యక్తం చేశారు ఆమె. ఈ నేపథ్యంలో కోట్ల రూపాయలు ఎగవేసేందుకు తన భర్తకు హాని చేయాలని చూస్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు వెంటనే స్పందించి శుక్రవారం రాత్రి నుంచే గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇటు ప్రొద్దుటూరు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దానికి సంబంధించి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి షబ్బీర్ అందిస్తారు. Shabbir,
Good evening Bhavani. Financial వ్యాపారం చేస్తున్న వ్యక్తిని కిడ్నాప్ చేసిన ఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులో చోటు చేసుకుంది. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఫైనాన్షియల్ వ్యాపారం చేసుకుంటున్న వేణుగోపాల్ రెడ్డిని ఇవాళ ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ ప్లాట్ల వద్ద వేణుగోపాల్ రెడ్డిని కొందరు గుర్తు తెలియని దుండగులు అడ్డుకొని కళ్ళలో కారం చల్లి కిడ్నాప్ చేశారు. దీంతో ఫైనాన్షియల్ వ్యాపారం చేస్తున్న వేణుగోపాల్ రెడ్డి భార్య ప్రమీల పోలీసులను ఆశ్రయించింది. కోట్ల రూపాయలు వడ్డీకి ఇచ్చాడని చెప్పి వేణుగోపాల్ రెడ్డిని కావాల్సిందిగా కొందరు డబ్బులు ఎగరగొట్టాలనే ఉద్దేశంతో వేణుగోపాల్ రెడ్డిని కిడ్నాప్ చేశారని చెప్పి అతని భార్య ప్రమీల ఆరోపిస్తా ఉంది. ఇవాళ ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది Bhavani.
right, thank you Shabbir.
నా పేరు ప్రమీలాదేవి. నా భర్త పేరు కె వేణుగోపాల్ రెడ్డి. నిన్న సాయంత్రం 6 గంటలకు మా ఆయన బయటకు వెళ్ళినాడు. రాత్రి 8:50కి మేము ఫోన్ చేసినాము, ఇంకా ఇంటికి రాలేదని. ఫోన్ చేస్తే ఫోను ఆన్సర్ చేయలేదు. ఇంకా మళ్ళా మా చుట్టాలు ఫోన్ చేసి పోలీసులు రమ్మని చెప్తే పోలీసులు వచ్చినారు. మా వాచ్మెన్ పోయి పోలీసులు రాకముందు మా వాచ్మెన్ చూసి రమ్మన్నాము, ఫోను ఆన్ కాలేదు చూసి రాపని చెప్తే ఇక్కడే ఆర్చి దగ్గర స్కూటర్ పడిపోయి చెప్పులు పడిపోయినాయి, తీసుకొచ్చినారు. కంట్లో కారపొడి చల్లి తీసుకుపోయినారంట. కిడ్నాప్ చేసింది లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఇంకా ప్రతాప్ రెడ్డి, ఇంకా ఒక 10 మంది కలిసి చేశారు.
ఎవరెవరు చేశారన్న? వాళ్ళు ఏమైనా బంధువులు అవుతారా లేకపోతే బయట వ్యక్తులా?
బంధువులు ఒకరు బంధువులు.
అది ఎందుకు చేశారు అసలు?
డబ్బులు ఇవ్వాలి మాకు.
మీకు డబ్బులు కావాలి. ఓకే అమ్మా, చెప్పండి.
నా పేరు స్వప్న. మా నాన్నగారి పేరు కె వేణుగోపాల్ రెడ్డి, 54 వయసు. నిన్న రాత్రి 7:30కి ఇంటికి వస్తా అని చెప్పి 6:30కి టైంకి ఇంటి నుంచి బయటకు వెళ్ళి బయట బజార్కి వెళ్ళాడు. 7:30 కల్లా ఇంటికి వస్తా అని చెప్పాడు. కానీ 9 అయినా రాకపోయేసరికి నేను 8:50కి అట్లా 8:50కి కూడా రాకపోయేసరికి 8:50కి అలా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒక నెంబర్లో స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంకొక నెంబర్ not available అని వస్తుంది. సో డౌట్ వచ్చి మేము పక్కన మా వాచ్మెన్ తో అక్కడ కొంచెం రోడ్డు మీద చెక్ చేయమని చెప్పాను, ఏమైనా ఎవరితోనో మాట్లాడుతున్నాడేమో అని. కొంచెం అలా వెళ్తానే 8:45కి ఆ టైంలో నాన్న స్కూటీ చెప్పులు అక్కడ దొరికాయి. స్కూటీ వాచ్మెన్ తీసుకొని వచ్చాడు. అక్కడ ఉన్నీకోకుండా మనకు తెలియక తీసుకొని వచ్చాడు షెడ్ దగ్గరికి. బండి మీద ఏమో కారం పొడి ఉన్నది, అంటే నాన్న మీద కారం పొడి చల్లారని అనుకుంటున్నాము.